అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మంద ఒక్కటియు కాపరి ఒక్కడును అగును. యోహాను 10:16. ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకుని వచ్చేదను, అవి నా స్వరము వినును, అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును అగును. మరి ఒకప్పుడు దేవుడు యెహెజ్కేలు 37:15-28 వచనాల్లో చూస్తే యూదా వారిని గూర్చి ఇశ్రాయేలు వారిని గూర్చి ఇలాగనే చెప్పటం మనం చూడగలం. 22, 23 వచనాలు, వారికి మీదట ఎన్నటెన్నటికి రెండు జనములుగాను రెండు రాజ్యములుగాను ఉండకుండునట్లు వారిని ఏకజనముగా చేసి వారికి అందరికీ ఒకే రాజును ఒక్క రాజునే నియమించెదను. 24వ వచనం, వారికి అందరికీ కాపరి ఒక్కడే ఉండును, వారు నా విధులను అనుసరింతురు, నా కట్టడలను గైకొని ఆచరింతురు. Praise lord. ఇంకను మార్కు సువార్త 1:38, లూకా 4:43 వచనాలను గమనిస్తే యేసు చెబుతున్నారు, ఇతర గ్రామాల్లోనూ ఇతర పట్టణాల్లోనూ నేను ప్రకటించవలను, వెళుదుము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చాను, ఇందు నిమిత్తమే కదా నేను పంపబడ్డానని చెబుతూ మరి ఆయన చెప్పడం మనం చూస్తున్నాం. అలాగనే మార్కు సువార్త 6:6లో ఆయన చుట్టుపట్ల గ్రామాలు తిరుగుచూ బోధించుచు ఉండినట్లు మనం చూడగలం. పేతురు భక్తుడు చెప్పిన మాటలు చూస్తే అపొస్తలుల కార్యం 10:35లో యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ప్రతి జనంలోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించనని చెబుతూ ఉన్నాడు. మరో విషయం ఏంటంటే యోహాను సువార్త 17:20-21 వచనాలు చూస్తే, తండ్రి నాయందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవల్లని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించట్లేదు, మరి వారి వాక్యము వలన యందు విశ్వాసం ఉంచిన వారందరూ ఏకమై ఉండవల్లని వారి కొరకు ప్రార్థిస్తున్నానని చెప్పి ప్రభువారు చెబుతూ ఉన్నారు. ఈ లేఖన భాగాలన్నింటినీ మనం గమనించినట్లయితే రెండు రాజ్యాలు, రెండు జనాలు, రెండు పార్టీలు, రెండు తెగల వారు అని కాదు, కానీ అందరూ ఒకే జనము, మరియు ఒకే రాజ్యం, ఒకే కాపరి, ఒకే రాజు, ఒకే కాపరత్వం కింద, ఒకే ప్రభుత్వం కింద ప్రజలందరూ ఉండాలని, ఆ కాపరి ఆయనే, ఆ రాజు ఆయనే అయి ఉండాలన్నది ఆయన హృదయవాంఛ అయినది. అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ కూడా మరి దేవాది దేవుని హృదయవాంఛ అదే. వివిధ పార్టీలు, వివిధ సంఘాలు, వివిధ డినామినేషన్లు మరి కోకొల్లలుగా విస్తరిస్తున్న ఈ దినాల్లో దేవుని హృదయ వాంఛ నెరిగిన మనమందరం అన్యజనులను దేవుని మందలో చేరాలి అని మనమందరం ఒక్కటిగాను కాపరి ఒక్కటిగాను ఉండి మనమందరూ ఒకే కాపరత్వం కింద ఒకే ప్రభుత్వం క్రింద ఉండునట్లుగా ప్రార్థిద్దాం, ప్రయాసపడదాం. దేవునికి అంగీకారంగా మన జీవితాలు కొనసాగిద్దాం. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు ఎప్పుడు ఎలా ఏ రూపంలో చెప్పినా కానీ మాలో ఏకత్వాన్ని చూడాలన్నదే మీ ఉద్దేశమై ఉన్నది. కనుక నా మట్టుకు నేను మేమందరము నీ కాపరత్వం క్రింద, నీ ప్రభుత్వం క్రిందకి వచ్చి ఆత్మ ద్వారా ఐక్యతను సంపాదించుకుని కాపాడుకుంటూ ఒకే మందగా ఒకే జనముగా ఉండుటకు ప్రయాసపడినట్లు నీ కృప మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.